హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. అదేంటి మాకు రాదా ఏంటి అనుకుంటున్నారా? అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ లోపల కొట్టేసి చేస్తూ ఉంటారు కదండి. అప్పుడు కొంతమందికి అందులో ఉన్న ఎల్లో కలర్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అది ఉండడం వల్ల కొంతమందికి ఇష్టం ఉన్నా కూడా తినరు కదా, అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. అంతెందుకు నాకే ఇష్టం ఉండదండి. నేను ఇప్పటివరకు ఎగ్ ఫ్రైడ్ రైసే తినలేదు, టేస్ట్ కూడా చూడలేదనమాట. ఎందుకంటే అది కొంచెం నీస్ స్మెల్ లాగా వస్తుంది, అలాగే అది కనిపిస్తుంది కాబట్టి నేను తినను అనమాట. మరి అలా కాకుండా పైన లేయర్ ఉంటుంది కదండి వైట్ కలర్, దాంతోనే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దామండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. మరి ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మనం చూసినా. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వచ్చేయండి, ఫస్ట్ ఏమేమి కావాలో చూసేద్దాం.
నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే డైలీ మనం వాడుకుంటాం కదండి ఇంట్లో రైస్, ఆ రైస్ అయినా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్తో ఇలా బాస్మతి రైస్ ఒకటి తీసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ తీసుకొని ఒక బౌల్లో ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు నీట్గా కడిగేసి పక్కన పెట్టేయండి. బాస్మతి రైస్ కడిగేటప్పుడు కొంచెం చూసుకొని కడిగేయాలండి, ఎందుకంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, అవి కట్ అయిపోతూ ఉంటాయన్నమాట రైస్. సో చూసుకొని కడిగి పక్కన పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో కొంచెం వాటర్ పోసేయండి. బాగా ఉడుకుతుంది కదండి. ఇలా ఉడికినప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి రైస్ ఉంది కదా, ఆ రైస్ ఇందులో వేసేయాలన్నమాట. ఇక్కడ రైస్ వండుకునేటప్పుడు ముద్దలా కాకుండా కొంచెం పొరలు పొరలుగా ఉండేలాగా చూసుకోవాలండి. ఒక్కొక్కసారి మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా రైస్ అనేది ఉడికిపోయిందండి. నేను ఇలా మీకు చెప్పాను కదా పొరలు పొరలుగా ఉండాలి అని చెప్పేసి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది రైస్. ఇప్పుడు పైన క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్లో నేను ఇక్కడ ఒక గ్లాసే రైస్ తీసుకున్నాను కాబట్టి 4 ఎగ్గులు సరిపోతాయండి నాకు. మీరు కావాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. చూడండి, ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా సపరేట్గా లోపల ఎల్లో కలర్ ఉంటుంది కదండి, వాటిని సపరేట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు వైట్ కలర్ ఉంటుంది కదా, వాటిని ఇలా పీసెస్ పీసెస్ లాగా స్లైడ్స్ ఉంటాయి కదండి, ఆ విధంగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక ఆనియన్, ఒక టమాటా, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదండి, వాటిని కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఆనియన్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మరి మీడియం కాకుండా చిన్న చిన్న పీసెస్గా టమాటాను ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్లో పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను 5-6 వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదండి, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. లేదంటే తురుముకున్నా సరిపోతుంది. నేనైతే కట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసేయండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఆ రైస్కి సరిపడా ఎంతైతే ఆయిల్ సరిపోతుంది అనుకుంటున్నారో అంత ఆయిల్ పోసేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్ స్లైడ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేస్తే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిపోతుంది కదండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేయండి అందులోనే. తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి, నాకైతే ఇది సరిపోతుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం వేసాను అనమాట. తర్వాత ఇప్పుడు సాల్ట్ నేనైతే రైస్లో వేయట్లేదు కాబట్టి నేను ఇప్పుడు కర్రీలో వేసేస్తున్నాను చూడండి. మీరు రైస్లో సాల్ట్ వేసే వాళ్ళైతే కొంచెం టేస్ట్ చూసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియా పౌడర్ ఉంటుంది కదండి, ధనియా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసేసిన తర్వాత చూడండి ఇప్పుడు బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకోండి. తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో నుంచి ఇలా కట్ చేసేసుకొని అందులో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, కొంచెం ఫ్రై అవ్వాలి కదండి, సో అందుకని పైన క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుందన్నమాట. తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా అందులో యాడ్ చేసేయండి. తర్వాత ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసేయండి. టమాటా ముక్కలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు బాగా కలిపేయాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్, టమాటా, వెల్లుల్లి ఉన్నాయి కదండి, ఆ ముక్కలన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసి పక్కన వదిలేస్తే సరిపోతుంది. అవి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఒకసారి బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొన్ని కొత్తిమీర తీసుకొని ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. మీకు వద్దనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు, నాకు కావాలనే వేస్తున్నాను నేను. చూసారా, ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం ముందుగా రైస్ వండి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేస్తే సరిపోతుంది. చూసారుగా రైస్ ఎలా ఉందో, ఈ విధంగా పొరలు పొరలుగా ఉంటేనే ఎగ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేను ఈ విధంగా వండుకుంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రైస్ మొత్తం యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేయాలన్నమాట. రైస్ మొత్తం కలిసేలాగా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో బాగా కలిపేస్తే సరిపోతుంది. చూసారు కదండి, నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఆ రైస్కి తగ్గట్టు కర్రీ చేశాను. మీరు ఎక్కువ తక్కువ తీసుకునే వాళ్ళైతే ఆ క్వాంటిటీ బట్టి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఎలాంటి స్మెల్ ఉండదన్నమాట. నీసు స్మెల్ రావడం వల్ల కొంతమంది తినరు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పైన వైట్ కలర్ ఉంటుంది కదా, దాంతోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు తినలేదు ఎగ్ ఫ్రైడ్ రైస్, కానీ ఇది ఈసారి తిన్నాను, చాలా టేస్టీగా ఉందన్నమాట. మా సార్ కూడా చాలా బాగా నచ్చింది. నేనైతే వండిన తర్వాత కొంచెం చూసాను, టేస్ట్ చూసాను, చాలా బాగుంది. తర్వాత మా సార్ వచ్చిన తర్వాత తను కూడా టేస్ట్ చేశారు, చాలా బాగుందన్నారనమాట. నేను ఫస్ట్ టైం ఇలా చేయడం, అన్ని వంటలు చిన్న చిన్నగా నేర్చుకుంటున్నాను అనమాట. బాగుందంట. కొంచెం ఆనియన్ ముక్కలు అలాగే లెమన్ ఉంటుంది కదా, ఇలా యాడ్ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను తిన్నాను అనమాట. నేను అయితే ఇలా బౌల్లో పెట్టుకొని తిన్నాను, సూపర్ టేస్టీగా ఉందండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి మీరు ట్రై చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye friends.